Hi, hello, welcome to my YouTube channel. ఈరోజు స్పెషల్ డిష్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి, పెసరట్టు. మీలో ఎంతమందికి పెసరట్టు అనేది బ్రేక్ఫాస్ట్లో తినడం ఇష్టమో కమెంట్ సెక్షన్లో యాడ్ చేసి చెప్పండి. సో ఈ పెసరట్టుని మనం ఎలా ప్రిపేర్ చేసామనేది వీడియోలో చూపిస్తాను. చాలామంది బరువు తగ్గడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. సో ఇలా పెసరట్టు ఇది చాలా ఫైబర్ రిచ్, అలాగే డైజెషన్ కూడా మంచిగా అవుతుందండి. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దానికి నేను చేసిన సైడ్ డిష్గా చట్నీ ఎలా ప్రిపేర్ చేశాను అనేది వీడియోలో చూపిస్తాను. సో వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to my YouTube channel Yashoda Vantillu. నేనైతే ఇక్కడ ఒక two cups almost half K G పెసర్లు అయితే తీసుకున్నానండి. ముందు రోజు నైటే నేను పెసర్లు అలాగే కొంచెం బియ్యం వేసి నానబెట్టుకున్నాను. సో మనకు మంచిగా అవి నానిపోయాక నెక్స్ట్ డే మార్నింగ్ మనము వాటిని అయితే వాటర్ స్ట్రెయిన్ అవుట్ చేసేసుకుంటున్నానండి. మిక్సీ జార్లోకి వేసేసుకొని దీన్ని మెత్తగా బ్లెండ్ చేసేసుకుందాము. మీకు కావాలి అంటే ఫోర్ అవర్స్ ముందే కూడా మనము పెసర్లు నానబెట్టుకొని మనము బ్లెండ్ చేసుకోవచ్చండి. అలాగే ఈ పెసర్లోకి నేను కొద్దిగా టేస్టీ కోసం ఒక ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిర్చి వేసుకొని బ్లెండ్ చేసుకుంటున్నాను. ఇలా పచ్చిమిర్చి దాంట్లోనే వేసి మనం బ్లెండ్ చేసుకోవడం వల్ల మనకి ఎక్కువ కారంగా అనిపించకుండా, అలాగే చప్పగా అనేది కూడా మనకు దోశ రాకుండా మంచి టేస్ట్తో వస్తుంది. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి బ్లెండ్ చేసుకోండి. సో ఇలా ఈ కన్సిస్టెన్సీతో మనకు బ్లెండ్ చేసుకుందామండి. మీకు ఇన్ కేస్ గట్టిగా అనిపిస్తే మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చాలా మెత్తగా మనము ఈ పేస్ట్ని, ఈ బ్యాటర్ని అనేది బ్లెండ్ చేసుకుందాము. ఒకసారి మనకు బ్లెండ్ అయిపోయాక ఒక బౌల్లోకి బ్యాటర్ మొత్తం మనం సర్వ్ చేసేసుకుందాము. చూసారు కదా, నాకైతే హాఫ్ కేజీ పెసర్లకు ఇంత క్వాంటిటీ బ్యాటర్ అయితే వచ్చిందండి. సో నేను దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసేసుకొని బ్యాటర్ని అంతా మిక్స్ చేసేసుకొని ఒకసారి కం కంప్లీట్గా కలుపుకొని సైడ్కి పెట్టేసుకుందాము. నెక్స్ట్ దీంట్లోకి మనము సైడ్ డిష్గా అంటే చట్నీ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తానండి. సో దానికోసం నేను ముందుగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి కొద్దిగా పల్లీలు వేయించుకుంటున్నానండి. సో దోరగా పల్లీలు ఎక్కడ మాడిపోకుండా లో ఫ్లేమ్లో వేయించుకోండి. చాలామందికి బయట తిన్న టిఫిన్స్లో చట్నీస్ అంటే చాలా ఇష్టం కదా. సో హోటల్ స్టైల్ చట్నీ ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. సో పల్లీలు అయితే వేయించుకున్నాక మనం మిక్సీ జార్లోకి బ్లెండ్ కోసం వేయి వేసేసుకుందాము. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అనేది పోసేసుకొని దాంట్లోకి ఒక వన్ మీడియం సైజ్ ఆనియన్ అనేది కట్ చేసుకొని వేయించుకుందాం. ఈలోపు మనము ఐదు నుంచి ఆరు వెల్లుల్లీలు అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అనేది మన బ్లెండర్లో యాడ్ చేసుకొని అలాగే దాంట్లోకి కొద్దిగా పుట్నాలు కూడా యాడ్ చేసేసుకుందాం. సో నెక్స్ట్ వచ్చేసేసి కొంచెం చింతపండు నానబెట్టుకొని ముందుగానే అదే బ్లెండర్లోకి వేసుకుందాం.
ఈలోపు మనము వేయించుకున్న ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయండి. పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని దాంట్లోనే బ్లెండర్లోకి యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక ఐదు నుంచి ఏడు వరకు పచ్చిమిర్చి మీ కారంకి తగ్గట్టు అదే ప్యాన్లో వేయించుకొని మనం బ్లెండర్లో వేసుకుందామండి. సో బ్లెండ్ చేసే ముందు ఏంటంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని బ్లెండ్ చేసేసుకుందాము. సో మీకు గట్టిగా కావాలి కొంచెం మనకు చట్నీ దోశలకి అంటే వాటర్ తక్కువ యాడ్ చేసుకోండి, లేదు కొంచెం పలుచగా కావాలంటే వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ పోపుకు వచ్చేసి అదే ప్యాన్లోకి మనము ఆయిల్ పోసేసుకొని జీలకర్ర ఆవాలు, అలాగే కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ అంత శనగపప్పు, వేరుశనగపప్పు, కొంచెం పసుపు, గుండు మినపప్పు, అలాగే రెండు ఎండుమిర్చి, నాలుగైదు కరివేపాకు వేసుకుందాము. ఇవన్నీ మంచి ఆయిల్లో వేగాక మనం ముందుగా నూరు పెట్టుకున్న బ్యాట్ ఏదైతే మన చట్నీ ఉందో అది ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకొని ఇది మన పోపు అనేది దాంట్లోకి వేసేసుకుందాం. ఈ టైంలో మీరు సాల్ట్ కూడా రుచికి తగ్గట్టు చూసి సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనము బ్యాటర్ తీసుకొని అలాగే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కంప్లీట్గా హీట్ అయ్యాక హై ఫ్లేమ్లో పెట్టుకొని హీట్ చేయండి. చాలా కంప్లీట్గా హీట్ అయ్యాక సో మనం ఇప్పుడు నెక్స్ట్ పెసరట్టు వేసేసుకుందామండి. సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్, పెద్ద కాంప్లికేట్ కూడా ఏమి ఉండదండి. సో మన దోశ కంటే నాకు తెలిసి పెసర్లు పెసరట్టు తినడం అనేది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. high protein అండి. ఇలా మీరు డైలీ ఒక వన్ టూ తిన్నా కూడా మీకు ఫైబర్ రిచ్, అలాగే ఏంటంటే బరువు తగ్గడానికి చాలా యూజ్ అవుతుందండి. షుగర్ లెవెల్స్ని కూడా చాలా కంట్రోల్ చేస్తుంది ఈ పెసర్లు. నేను ఇక్కడ ఇంట్లో చేసి పెట్టుకున్న కారం పొడి ఉందండి దోశలకు, ఆల్రెడీ నేను ఇంట్లో చేసి పెట్టుకున్నాను, అది మీకు ఒకసారి వీడియోలో చేసి చూపిస్తాను. సో మనం దోశ అనేది వేసుకున్నాక దాని మీద నేను కొద్దిగా కారం పొడి చల్లుకొని అలాగే కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. మీకు కావాలి అంటే ఆనియన్స్ వేసుకోండి, లేదంటే పెసరట్టు ఉప్మా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఉప్మా చేసుకొని కూడా ఉప్మా రవ్వతో దాని మీద పెట్టుకొని మనము దోశ వేసుకోవచ్చు, అది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. సో చూసారు కదా, కరకరలాడే పెసరట్టు దోశ అయితే ఫినిష్ అయిపోయిందండి. చాలా యమ్మీగా వచ్చింది. సో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. కమెంట్ సెక్షన్లో మీ వ్యూస్ని కమెంట్స్ని యాడ్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి. మీ సపోర్ట్ ఇంతవరకు మాకు ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాము. ఇంకా మరి మా వీడియోస్ని చూడండి, మీ మీ ఛానల్ని మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. ఇప్పటివరకు మీరు అందించిన